గౌరవనీయులు ఈరోజు అక్షర శిఖరం రామోజీరావు గారు యొక్క సంతాప సభకు ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు గౌరవనీలు కిరణ్ గారు అదే సమయంలో వారి సతీమణి శైలజు గారు అదే మరిగా కుటుంబ సభ్యుల నుండి గారు ఇంకొక పక్కన పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు రామోజురావు గారి కుటుంబ సభ్యులందరికీ ఉప ముఖ్యమంత్రి మిత్రులు పవన్ కళ్యాణ్ గారు అదే సమయంలో ఫార్మర్ ఎడిట్ ఇన్ చీఫ్ హిందూ పేరు చెప్పంగానే అందరూ గుర్తుపెట్టగలుగుతారు ఎప్పుడో పోరాటాలు చేసిన రాము గారికి ఎయిటర్ రాజస్థాన్ పత్రిక గులాబ్ కొతారి గారు ఇకపోతే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా సహచార మంత్రివర్గ సభ్యులందరికీ సినిమా ఇండస్ట్రీ వచ్చారు శ్రీమతి జయసుధ గారు రాజమౌళి గారు రాఘవేంద్రరావు గారు మురళీమోహన్ గారు అదే మరి మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి కీరవాణి గారు శ్యాంప్రసాద్ రెడ్డి గారు అశ్వనిదత్ గారు కెఎల్ నారాయణ గారు సురేష్ గారు గౌరవ సభ్యులు ఇంకొక పక్కన ఈరోజు కృష్ణా ఎల్లా గారు ఇక్కడున్నారు అంటే మొన్న కోవిడ్లో ఆయన తయారు చేసిన వ్యాక్సిన్ ఎవ్వరూ మరిచిపోలేము అలాంటి కృష్ణ ఎల్లా గారు పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు ఈ రోజు మనందరం కూడా ఇంత మునుపు చాలా మంది మిత్రులు మాట్లాడారు ఎంతో చేసిన రామోజురావు గారికి సమాజం ఏ విధంగా గ్రాటిట్యూడ్ చెప్పగలుగుతామో ఆయన చనిపోయిన తర్వాత ఈ సంస్కరణ సభలో మనం అందరం ఇక్కడికి అయ్యాం మనం చేయగలిగేది నివాళులర్పించడం ఆయన స్ఫూర్తిని గుర్తుపెట్టుకోవడం అదే స్ఫూర్తి భావితరాలకు అందించవలసిన బాధ్యత మనందరికీ ఉంది రామోజీరావు గారిని చూస్తే ఇదే జిల్లా ఇదే ప్రాంతంలో పుట్టారు పెదపారపూడి ఒక చిన్న గ్రామం మామూలు కుటుంబం కానీ ఒక వ్యక్తి అచంచలమైన విశ్వాసంతో ఏ విధంగా ఎదిగాడో దానికి ఒక ఉదాహరణ రామోజురావు గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒకే ఒక ఎన్టీఆర్ ఉంటాడు ఒకే ఒక రామోజరావు గారు ఉంటారు వారిని ఎవ్వరు కూడా జీవితంలో అధిగమించలేరు